Power star Pawan Kalyan అభిమానులు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ఓజీ ఫస్ట్ సింగిల్ వచ్చేసింది. ఇక ఈ యొక్క సాంగ్ అంచనాలకు తగ్గట్లుగానే ఉంది. తెలుగు, ఇంగ్లీష్ లిరిక్స్తో ఫైర్ స్టార్మ్ అంటూ వచ్చిన ఈ యొక్క సాంగ్ చార్ట్ బస్టర్ అవ్వడం ఖాయం. ఇక తమన్, శింబు, నజీరుద్దీన్, భరద్వాజ్, దీపక్లు, రాజకుమారి తదితరులు ఈ యొక్క సాంగ్ను ఆలపించడం జరిగింది. ఇక తమన్ మిక్సింగ్ అదరగొట్టేశారు. రికర్ వీడియోలో పవన్ కళ్యాణ్ షాట్స్ అరాచకమని చెప్పవచ్చు. ఇక ఓవరాల్గా ఈ యొక్క సాంగ్ సినిమాపై అంచనాలను మరింత పెంచేసింది. ఇక ఈ యొక్క సినిమా రీసెంట్గానే షూటింగ్ పూర్తి చేసుకొని పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా శరవేగంగా జరుపుకుంటూ ఉంది. సుధీష్ డైరెక్షన్లో గ్యాంగ్స్టర్ బ్యాక్డ్రాప్లో తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమాలో ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా ఇమ్రాన్ అంషి విలన్ పాత్ర పోషిస్తూ ఉన్నారు. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై డివివి దానయ్య ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. సెప్టెంబర్ ఇరవై ఐదున దసరా కానుకగా ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక ఇట్టాక్ వస్తే ఓజీ పవన్ కెరియర్లోనే హైయెస్ట్ గ్రాసరీగా రికార్డు క్రియేట్ చేయనుంది. ఇక ఇప్పటికే ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా పూర్తి చేసుకుంది. అన్ని ఏరియాలోనే భారీ బిజినెస్ చేసింది. ఇక పవన్ ప్రస్తుతం ఈ యొక్క మూవీ ప్రమోషన్లో కూడా భాగం పంచుకోబోతున్నారని సోషల్ మీడియాలో కూడా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే విడుదల తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలోనే తాజాగా చిత్రబృందం ఈ సాంగ్ను విడుదల చేసింది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం యూట్యూబ్లో టాప్ ట్రెండింగ్ వన్లో దూసుకెళ్ళిపోతూ ఉంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను దర్శకధీరుడు రాజమౌళి ప్రత్యేకంగా లైవ్లో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే దర్శకధీరుడు Rajamouli O G first single five storm సాంగ్ను లైవ్లో వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయని చెప్పాలి. మరి యొక్క సాంగ్ను వీక్షించిన రాజమౌళి ఎలా స్పందిస్తారా అని ఇటు నంద మెగా అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.